పాత గాజువాక లంకా మైదానం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన సెలెస్ట్మాల్ను సంస్థ డైరెక్టర్లు మోనిష్ రావు మనీష్ కరిసిజాలు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ నగరంతో పోటీ పడుతూ గాజువాక పట్టణం దిన దినాభివృద్ధి చెందుతుందని అన్నారు ఇక్కడి ప్రజలకు అవసరమైన అన్ని సదుపాయాలు అందుబాటులోకి వస్తున్నాయని ఈ క్రమంలో సెలెస్ట్మాల్ను కూడా ప్రారంభించినట్లు తెలిపారు బ్రాండెడ్ వస్తువులు దుస్తులు చిన్నారులు మహిళల యువతకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు ఒకే చోట లభిస్తాయని తెలిపారు ఖరీదైన వస్త్రాలను ఇక్కడ ప్రజలకు అనుకూలంగా ఉండేలా ధరలు నిర్ణయించి అమ్మకాలు జరుపుతున్నామని చెప్పారు త్వరలోనే మిగతా షాపింగ్ ప్రపంచమంతా అందుబాటులోకి వస్తుందని అన్నారు ఒకే చోట అన్ని వస్తువులు దొరికేలా మాలు రూపుదిద్దుకుంటుందని చెప్పారు దీని వలన యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయని తెలిపారు కొనుగోలుదారుల వాహనాలు పార్కింగ్ చేసుకునేందుకు సెల్లర్లో సదుపాయం కల్పించామని అన్నారు వీటు మాల్లో नान्यमायन वस्त्र लो तकूदर के लबिस्ता यानी ये आवकासा निगाजुवा का प्रजलो साध्विनी योगन चेस कॉलेनी कोरेर। By end of the year. To offer to the visitors and the shoppers a different experience, we have built a separate parking floor for them. There is direct access from the highway. There are elevators, escalators, EV charging points, fully air conditioned mall. So we hope that we are able to satisfy the needs of the current generation. Hello. will be a landmark and uh, we thank all the government officials, the departments for uh, assisting us in completing this project. Sorry, Nibrana Sarah which happened. Twenty five shops. Okay, twenty-five shops in time. Uh, um one month more than one month employment. దీంట్లో షూజు ఫోటో ఎంటర్టైన్మెంట్ ఫ్లోరింగ్ వెరైటీగా ఉంటాయి ఫర్నిషింగ్ సో అన్నీ ఉంటాయి వన్స్ షాప్స్ అన్నీ రెడీ అయిపోతాయి ఫ్యామిలీస్కి మంచి సెంటర్ ఉంటుంది మనకి బోల్డ్ పార్కింగ్ కూడా ఉంది అన్ని బేస్మెంట్కి పార్కింగ్ కూడా ప్రాబ్లం లేదు